Welcome to my channel Andhra Building Constructions. నా పేరు సురేష్ సత్య. ఫ్రెండ్స్, ఈరోజు ప్లాన్ చూద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనం 55 గజాలకు సంబంధించిన తూర్పు ఫేసింగ్ సంబంధించిన హౌస్ గురించి ప్లాన్ గురించి ఈరోజు తెలుసుకుందాం మనం. ఇదైతే కనుక ప్లాన్ అనమాట. ఇది దీని యొక్క కొలతలు వచ్చినప్పటికీ 22 23. మనం సాధారణంగా ఎక్కువ కొలతలు 55 గజాల్లోనే ఉంటాయి. అందువలన ఇది 22 × 23 అనమాట. 22 అనేది మనకి రోడ్ సైడ్ వస్తుంది, 23 అనేది 22 అయితే ఇది వస్తుంది, 23 అయితే ఇది వస్తుంది అనమాట. మనం 22 23 అంటే కనుక మనం ఏం చేస్తున్నామంటే దీని యొక్క గోడలు అవి తీసేసి మనం 2 అడుగులు గోడలు తీసేస్తే కనుక 20, అలాగే 23లో 2 అడుగులు తీసేస్తే 21 అన్నమాట. మొత్తంగా 20 × 21 అనేది నేను మొత్తంగా దీని యొక్క గోడలు కాకుండా ఇంచుమించు లోపల కొలతలు అయితే నేను చెప్తున్నాను అనమాట. ఇది మొత్తంగా ఒకసారి మనం చూద్దాం. దీని కొలతలు లెక్కేసినప్పటికీ నేను ఇది పడమర సైడ్ వచ్చినప్పటికీ ఒక అడుగు వదిలిపెట్టాను. అలాగే బెడ్రూమ్ సైజ్ వచ్చినప్పటికీ 9 అడుగులు వదిలిపెట్టాను. అలాగే ఇది కిచెను హాలు వచ్చినప్పటికి 6 అడుగులు, ఇది ఒక 5 అనమాట. ఇది ఒక 10ని 6, 10ని 6 16, 16 5 21 అనమాట. ఇది 21 సరిపోయింది మనకి. ఇది 22 కాబట్టి 8 7 15, 15 5 20, మొత్తంగా 20 అనమాట. 20 × 21 సైజులో నేను చెప్తున్నాను. ఇది వచ్చినప్పటికి మనం 2 బెడ్రూమ్లు అనమాట మొత్తంగా. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, 2 బెడ్రూమ్లు, హాలు, కిచెన్ మొత్తంగా. అంటే 55 గజాల్లో 2 బెడ్రూమ్లు ఎలా చేసుకోవాలనే దానికి ఈ ప్లాన్ అనేది నేను చెప్తున్నాను అనమాట. ఇది మొత్తంగా ఇది నేను మాస్టర్ బెడ్రూమ్ వచ్చినప్పటికి 9 × 8 సైజెస్లో ఉండే సైజెస్ వస్తుంది. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చినప్పటికి 9 × 7 sizes అయితే వస్తుంది. మనకి హాల్ వచ్చినప్పటికి 6 ఇంచుమించు ఈ విడత వచ్చినప్పటికి 6 వస్తుంది. ఇది వచ్చినప్పటికి మనకి ఒక ఇక్కడ వరకు వచ్చినప్పటికి ఒక 10 వస్తుంది అనమాట. మొత్తంగా 10 × 6 × 10 × 6 అనమాట. ఇది హాల్ సైజు. కిచెన్ వచ్చినప్పటికి 6 × 6 వస్తుంది ఇంచుమించు మొత్తంగా. ఇది మొత్తంగా బెడ్రూమ్ కొలతలు అయితే కనుక మనకి తూర్పు సైడ్ వచ్చినప్పటికీ 5 అడుగులు అయితే ఉంచాను స్టెప్స్ నిమిత్తం. స్టెప్స్ మనం తూర్పు సైడ్ పెట్టాం. అలాగే ఇది ఉత్తరం సైడ్ వచ్చినప్పటికి 5 అడుగులు అయితే పెట్టాను. ఇది ఎందుకంటే ఇది బాత్రూమ్ పెట్టుకోవడానికి, కామన్ బాత్రూమ్ అందరికీ సంబంధించింది ఇది. దీనికైతే అటాచ్డ్ బాత్రూమ్ అయితే సాధ్యం కాదు కాబట్టి 55 గజాల్లో అనేది పెట్టలేదు. ఇది దీనికి వచ్చినప్పటికి మొత్తంగా నేను 4 గుమ్మాలు 4 కిటికీలు అయితే ఇచ్చాను. ఇదొక గుమ్మం, ఇదొక గుమ్మం, 2 3 4 అనమాట. మొత్తంగా 4 గుమ్మాలు. అవుట్ సైడ్ అనేది కౌంట్ కాదు ఇది. అలాగే 4 గుమ్మాలు 4 కిటికీలు వచ్చినప్పటికీ బెడ్రూమ్లకి 2, అలాగే హాల్కి ఒకటి, కిచెన్కి ఒకటి, మొత్తంగా 4 కిటికీలు 4 గుమ్మాలు. మనకి కబోర్డ్స్ వచ్చినప్పటికీ బెడ్రూమ్లకి 2, హాల్లో ఒకటి, కిచెన్ ఒకటి, మొత్తంగా 4 4 కబోర్డ్స్ అనమాట. వాస్తు ప్రకారం అన్ని సరిసైకిల్లో ఉండాలి కాబట్టి ప్రతిదానికి 4 పెట్టాను నేను. 4 గుమ్మాలు, 4 కిటికీలు, అలాగే 4 కబోర్డ్స్ అనమాట ఇది. అలాగే మనం దీనికి వచ్చినప్పటికీ మనకి బోర్ అనేది ఈ పక్కన వేసుకోవాలి, ఇది ఈ సైడ్ వస్తుంది. అలాగే సెప్టిక్ ట్యాంక్ వచ్చినప్పుడు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కానీ మనకి ఇక్కడే ఉంది కాబట్టి బాత్రూమ్ దీని కింద పెట్టుకుంటే మనకి చాలా ఖర్చు అయితే సేవ్ అవుతుంది. అందువలన నేను ఇక్కడే ఇచ్చేసాను. సెప్టిక్ ట్యాంక్ అయితే దీని కింద వస్తుంది, బోర్ అయితే ఇక్కడ వస్తుంది. ఇది మనకి మెయిన్ గేట్ అయితే కనుక ఇక్కడ వస్తుంది. ఇది కిచెన్ వచ్చినప్పటికి ఇది కిచెన్ ఒక గ్యాస్ బల్ అయితే ఇక్కడ వస్తుంది, గ్యాస్ సంబంధించింది. ఇది కబోర్డు, దీనికి ఒక కిటికీ కూడా ఉంటుంది. ఇది మనకి తూర్పుగా మనం ఏం చేస్తామంటే సౌత్ అనేది 0 చేస్తాం, మొత్తంగా సౌత్ అనేది 0 చేస్తాం. ఓన్లీ 3 పక్కలు మాత్రమే మనకి స్పేస్ ఉంచాం. ఈ పక్కన వచ్చినప్పటికి అడుగు ఉంచాం, ఈ పక్కన వచ్చినప్పటికి 5 అడుగులు ఉంచాం, ఈ పక్కన వచ్చినప్పటికి 5 అడుగులు ఉంచాం. మొత్తంగా వాస్తు ప్రకారం పక్కాగా ఉందన్నమాట ఇది. దీనికి వచ్చినప్పటికి 9 పిల్లర్స్ అయితే వచ్చాను. 1 2 3 4 5 6 7 8 9, మొత్తంగా 9 పిల్లర్స్, 9 x 9 size pillars అయితే యూజ్ చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఉండదు. 2 ఫ్లోర్ వరకు, ఒక ఫ్లోర్ వరకు ఉంటుంది. ఇది దీనికి సంబంధించిన ప్లాన్ అనమాట ఇది ఫ్రెండ్స్. ఇదైతే కనుక నేను ఒక ఐడియా నిమిత్తం అయితేనే ఇస్తున్నాను ఈ ప్లాన్ అయితే. దీన్ని మీరు అమలు చేయాలని నేనైతే చెప్పట్లేదు. మీరు సిద్ధాంత ప్రకారం కానీ వాస్తు ప్రకారం అయితే కనుక మీకు నచ్చినట్టు చేయించుకొని, కానీ ఇది ఒక ఊహ, అంటే ఇలా ఉండడానికి ఆస్కారం ఉందని చెప్పడానికి మాత్రమే అనమాట ఇది. దీన్ని పాటించమని నేను అసలు చెప్పట్లేదు. ఇది ఒక ఐడియా. 55 గజాలు 22 x 23 సైజులో ఉన్నప్పుడు ఈ విధంగా తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది, పక్కాగా వాస్తుగా అనమాట ఇది. మీరు సిద్ధాంతం కలిస్తే కనుక మీకు తగ్గట్టు పదం కట్టి దాని విధంగా ఇస్తారు. ఇది ఫ్రెండ్స్ ప్లాన్ అయితే కనుక ఈ ప్లాన్ ఇంచుమించు ఇంతకుముందు అయితే కనుక నేను నార్త్ ఫేసింగ్లో 2 బెడ్రూమ్లు అయితే తీసాను. అలాగే ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి 2 బెడ్రూమ్ల ప్లాన్ అనమాట ఇది. ఇది చాలామంది రిక్వెస్ట్ చేస్తారు, దానివల్ల నేను పెడుతున్నాను ఇది. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా బాగుంటుంది. లైక్ చేయడం వల్ల నాకు మరిన్ని వీడియోస్ పెడతానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఇంకా మన ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. తప్పకుండా మంచి వీడియోస్ పెడతాను. అలాగే మంచి ప్లాన్స్ కూడా మీకు నచ్చినట్టుగా ఇస్తాను. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, కానీ నాకు ఫ్రీ టైం లేక నేను ప్లాన్స్ అయితే గీయలేకపోతున్నాను. కానీ ట్రై చేస్తాను మ్యాక్సిమం. అందరికీ అనుకూలంగా ఉండే ప్లాన్ అయితే కనుక నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు కన్స్ట్రక్షన్లో బిజీ ఉండటం వలన ప్లాన్స్ అయితే నేను చాలా కష్టమైపోతుంది అనమాట చేయడానికి. Okay friends, thank you friends, thank you one and all.
ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్స్ వస్తాయి. ఫ్రెండ్స్, ఈ 55 గజాలకు సంబంధించి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందంటే 7 లక్షల నుంచి 9 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఏరియాని బట్టి అయితే 7 లక్షలు అవుతుంది. లేదంటే కొంచెం కాస్ట్లీ ఏరియాలో అయితే కనుక 9 లక్షల వరకు అవుతుంది. ఇంచుమించు యావరేజ్గా 8 లక్షలు అయితే అవుతుంది ఈ 55 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి.